వచ్చే వర్షాకాలంలో విస్తారంగా వర్షాలు కురవాలని, పంటలు బాగా పండి రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆకాంక్షించారు. ఆదివారం మానకొండూరు నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండల కేంద్రంతో పాటు రామోజీపేట గ్రామంలో పెద్దమ్మ తల్లి గుళ్ళలో జరుగుతున్న పెద్దమ్మ పెద్దిరాజుల కళ్యాణ మహోత్సవాలకు ఆయన హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణను ఆలయ కమిటీ సభ్యులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే అమ్మవారిని దర్శించుకొని తల్లి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, రానున్న వర్షాకాలంలో విస్తారంగా వర్షాలు కురిసి పంటలు బాగా పండాలని, రైతులతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖశాంతులతో ఉండాలని పెద్దమ్మ తల్లిని వేడుకున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. గుడి పెద్దలు కోరిక మేరకు పెద్దమ్మ తల్లి గుడి ఆవరణలో సిమెంట్తో ఫ్లోరింగ్ చేయిస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డి, మాజీ అధ్యక్షులు భూంపల్లి రాఘవరెడ్డి, కాంగ్రెస్ నియోజకవర్గ అధికార ప్రతినిధి పశువుల వెంకటి, ఐరెడ్డి మహేందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ వెంకటరమణారెడ్డి, ఎలగందల ప్రసాద్, ఐరెడ్డి సురేందర్ రెడ్డి, చిక్కుడు సత్యం, చొప్పరి భూమయ్య, బడుగు లింగం, గొడుగు నర్సయ్య, గుణబోయిన బాలరాజు, రేగుల కృష్ణ, రఘు, కార్తిక్, సుధాకర్, కనకరాజు, రాములతో పాటు గుడి పెద్దలు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.